మెడికల్ కాలేజీలు జగన్ అసలు ఏం కట్టలా, ఊరికే ప్రచార ఆర్భాటం, లేకపోతే కట్టేసినట్టుగా ఫోటోలు చూపించి ప్రచారం చేసుకుంటున్నాడు జగను. అసలు వాస్తవం ఇదిగో ఒక దిమ్మలుగా ఉన్నాయి, ఇనప సువ్వలే ఉన్నాయి, పునాదులే ఉన్నాయి అని కొంతమంది చూపిస్తున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
సుమారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలని అమలు చేయడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీలకు గాను 5 కాలేజీలని ప్రారంభించి తరగతులు కూడా ప్రారంభించడం జరిగింది. మిగతా పనులు ఏదన్నా ఉన్న కొన్ని కాలేజీలకి సుమారు 60% 70% పనులు పూర్తి చేశారు. 60% 70% పనులు పూర్తి చేస్తే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వాటిని పూర్తి చేయకపోగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అసలు ఈ మెడికల్ కాలేజీలకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదని చెప్పినట్టు క్రియేట్ చేసి ఒక ఫేక్ ప్రాపకాండ అనేది చెప్తా ఉన్నారు. మీరు చూస్తూ ఉంటే వందేళ్ల చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసం చేశాడని చెప్పి చెప్పుకోవాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఏదైతే వందేళ్ల చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో 11 మెడికల్ కాలేజీలు ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 5 సంవత్సరాల వ్యవధిలోనే 17 మెడికల్ కాలేజీలు అమలు చేసి అందులో 5 కాలేజీలు తరగతులు కూడా ప్రారంభించడం జరిగింది.